నమస్తే, welcome to Swatantra focus. నేను రహీం. హిండెన్‌బర్గ్ ఆరోపణలను తోసిపుచ్చింది అధికార పార్టీ. హిండెన్‌బర్గ్ నివేదిక ఆధారంగా సెబీ చైర్పర్సన్ మాధవీపురి వైదొలగాలని ప్రతిపక్షాలు చేసిన డిమాండ్ను అధికార పక్షం పక్కన పెట్టింది. పైపెచ్చు ప్రతిపక్షాలపై ఎదురుదాడి చేసింది. సెబీ లాంటి ఆర్థిక సంస్థను దెబ్బతీయడానికే ప్రతిపక్షాలు ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేస్తున్నాయని అధికార పక్షం మండిపడింది. భారత్లో అస్థిరత సృష్టించాలన్న దురుద్దేశంతోనే హిండెన్‌బర్గ్ సంస్థ ఆరోపణలు చేసిందని బీజేపీ ఎదురుదాడి చేసింది.
హిండెన్‌బర్గ్ ఆరోపణలను అధికార పక్షమైన భారతీయ జనతా పార్టీ తోసిపుచ్చింది. సెబీ లాంటి ఆర్థిక సంస్థను దెబ్బతీయడానికి హిండెన్‌బర్గ్ నివేదికను ప్రతిపక్షాలు ఒక ఆయుధంగా ఉపయోగించుకుంటున్నాయని అధికార పక్షమైన బీజేపీ ఎదురుదాడి చేసింది. భారతదేశాన్ని ఆర్థికంగా అస్థిరపరచాలన్న హిండెన్‌బర్గ్ కుట్రలో ప్రతిపక్షాలు పావులుగా మారుతున్నాయని ఆరోపించారు బీజేపీ సీనియర్ నేత రాజీవ్ చంద్రశేఖర్.
देश में आर्थिक अराजकता और आर्थिक अस्थिरता स्वाभाविक है। Hindenburg is again at the same game. ये रिपोर्ट शनिवार को रिलीज होती है, रविवार को हल्ला मचता है ताकि सोमवार को पूरे कैपिटल मार्केट को अस्थिर कर दिया जाए। हिंडनबर्ग में किसका इन्वेस्टमेंट है आपको मालूम है? जॉर्ज सोरोस का। ये महाशय कौन है जो भारत के खिलाफ नियमित प्रोपेगेंडा चलाते हैं, इंडिया डेमोक्रेसी नहीं है, इंडिया सेफ नहीं है, वगैरह वगैरह। और इस हद तक है कि मोदी के पूरे सत्ता को बदलना चाहिए, आह्वान किया था जनता से। ये वहां मेन इन्वेस्टर है।
కిందటేడాది అదానీ కంపెనీలపై కూడా ఇదే విధంగా హిండెన్‌బర్గ్ నిరాధార ఆరోపణలు చేసిందన్నారు రాజీవ్ చంద్రశేఖర్. దీంతో ప్రస్తుతం హిండెన్‌బర్గ్ సంస్థ భారత దర్యాప్తు సంస్థల విచారణను ఎదుర్కొంటోందన్నారు.
Congress, which has over the last ten years adopted a strategy of politics of lies, is now seeking foreign help to discredit, destabilize our financial system, financial markets, and to create chaos in the country. Uh, by attacking the independent regulator SEBI and by casting aspersions on the chairman of SEBI, I don't think this uh, foreign bank is attempting to do anything but Create more chaos and more, uh, destability, uh, destabilize the Indian economy and the Indian markets.
Hindenburg సంస్థకు కాంగ్రెస్తో సంబంధాలున్నాయని ఘాటు ఆరోపణలు చేశారు రాజీవ్ చంద్రశేఖర్. భారత్ను అస్థిరపరచాలన్న ఏకైక లక్ష్యంతోనే హిండెన్బర్గ్ సంస్థ పనిచేస్తుందని రాజీవ్ చంద్రశేఖర్ ఆరోపించారు. హిండెన్బర్గ్ వంటి నిరాధార నివేదికలు విదేశీ భూభాగాల నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సమయాల్లోనే విడుదలవుతుంటాయన్నారు బీజేపీ అధికార ప్రతినిధి సుధాంశు త్రివేది.
भारत की जांच एजेंसियों में से का जांच का सामना कर रही एक कंपनी हिंडनबर्ग के द्वारा सात समंदर पार से एक सुर उठाया जाता है और सारा विपक्ष उसमें ताल मिलाने लगता है। और उससे भी अधिक गंभीर बात यह है कि वो संसद सत्र के साथ उसका संबंध जोड़ देते हैं। मैं पूछना चाहता हूं विपक्ष से कि इसका अर्थ यह हुआ कि आप ये को ये पता था कि संसद सत्र के दौरान ही वो रिपोर्ट आनी थी। और यह मैं इसलिए देश के प्रबुद्ध लोगों से कहना चाहता हूं, विगत कई वर्षों से जब जब भारत में संसद का सत्र चलता है तब तब विदेश में कोई ना कोई रिपोर्ट छपती है। याद करिए, बीबीसी की डॉक्यूमेंट्री संसद सत्र शुरू होने से ठीक पहले आई थी।
ఇదిలా ఉంటే హిండెన్బర్గ్ ఆరోపణలను సెబీ చైర్పర్సన్ మాధవీపురి ఖండించారు. హిండెన్బర్గ్ ఆరోపణలు పూర్తిగా నిరాధారమన్నారామె. హిండెన్బర్గ్ ఆరోపణలను ఖండిస్తూ మాధవీపురి, ఆమె భర్త దావల్ ఒక సంయుక్త ప్రకటన విడుదల చేశారు. తమ జీవితం తెరిచిన పుస్తకమన్నారు మాధవీపురి. అదానీ గ్రూప్పై సెబీ విచారణ జరిపాకే హిండెన్బర్గ్కు షోకాజ్ నోటీసులు జారీ చేసినట్లు ఆమె తెలిపారు. ఇందుకు ప్రతిస్పందనగా తమ వ్యక్తిత్వ హననానికి హిండెన్బర్గ్ సంస్థ పాల్పడిందని మాధవీపురి ప్రత్యారోపణ చేశారు. ఇదిలా ఉంటే హిండెన్బర్గ్ ఆరోపణలు కుట్రపూరితమైనవని అదానీ గ్రూప్ ఆరోపించింది.
तो अभी सेबी चेयरपर्सन के नाम जब आ गया है तो पहले बात यह है, ये सरकार की एक जिम्मेदारी बनती है कि सेबी चेयरपर्सन से तुरंत इस्तीफा लिया जाए। अगर वो स्वयं अपने पद को नहीं छोड़ रहे हैं, इस्तीफा नहीं दे रहे हैं, जो कि देना चाहिए एक निष्पक्ष जांच के लिए, तो सरकार की जिम्मेदारी है। लेकिन सरकार तो बचाने की उस पर लगे हुए हैं, क्योंकि सरकार का खुद इसमें पूरा हाथ है।
सेबी की अध्यक्ष Madhabi Puri Buch और उनके पति धवल बुच ने लगभग दस मिलियन डॉलर उन्हीं फर्जी कंपनियों में लगाए हैं, उन्हीं फंड्स में लगाए हैं जिसकी इनको जांच करनी थी।
స్వలాభం కోసమే హిండెన్బర్గ్ సంస్థ ఇటువంటి నిరాధార ఆరోపణలు చేస్తోందని ఎదురుదాడి చేశారు.
And this is clearly a hit job, and this is an, uh, I mean, and I think your viewers must understand uh, there is a certain uh, plan behind this, because uh, please understand, India's financial system today is one of the strongest in the world. Even in the U S, when banks are failing and stock markets are crashing, Indian banks are strong. Indian financial sector has been rebuilt over the last ten years by Prime Minister Narendra Modi ji. Our stock markets, our investors are participating, global investors are participating. It is one of the strongest in the world.
మదుపర్లను తప్పుదోవ పట్టించేందుకే హిండెన్బర్గ్ సంస్థ ప్రయత్నిస్తోందని అదానీ గ్రూప్ ఆరోపించింది. తమ సంస్థకు ఏ వ్యక్తితోనూ వ్యాపార లావాదేవీలు లేవని అదానీ గ్రూప్ స్పష్టం చేసింది.
ఏమైనా హిండెన్బర్గ్ నివేదిక జాతీయ రాజకీయాల్లో రచ్చరచ్చ చేసింది. ఈ ఆరోపణలపై నిష్పాక్షిక విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఇది వాటి స్వతంత్ర FOCUS. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.